Hello friends, welcome back to our channel. మన దేశ చరిత్ర అనేది పుస్తకాల్లో మాత్రమే కాదు, ప్రతి నాణెం రూపంలో కూడా మన ముందుకు వస్తుంది. ఒక చిన్న నాణెం వెనుక ఒక రాజవంశం, ఒక యుద్ధం, ఒక సంస్కృతి, ఒక కాలచక్రం దాగి ఉంటుంది. అలాంటి అపురూపమైన నాణాల ప్రపంచాన్ని ప్రత్యక్షంగా చూసే అవకాశం కలిగే ప్రదేశం అహ్మదాబాద్ నాణాల ప్రదర్శన. అహ్మదాబాద్ నగరంలో ప్రతి సంవత్సరం జరిగే ఈ నాణాల ప్రదర్శన అనేది దేశంలోని నాణాల సేకరణ ప్రియుల, చరిత్ర పరిశోధకుల, విద్యార్థుల మరియు సామాన్య ప్రజల కోసం ఒక ప్రేరణాత్మక వేదికగా నిలుస్తోంది. ఇది సాధారణంగా 3 రోజుల పాటు జరుగుతుంది. ఉదయం 10 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఓపెన్గా ఉంటుంది. ప్రతి ఏడాది వేలాది మంది ఈ ప్రదర్శనను సందర్శిస్తూ ఉంటారు. ఈ ప్రదర్శనలో భారతదేశ చరిత్రకు చెందిన పలు యుగాల నాణాలు ప్రదర్శించబడతాయి. వాటిలో ముఖ్యంగా మౌర్యుల కాలం నాణాలు అంటే 300 BC సుల్తానులు వంటి రాజవంశాల నాణాలు, ఢిల్లీ సుల్తానులు మరియు మొఘల్ కాలంలోని నాణాలు, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మరియు బ్రిటిష్ రాజ్ నాణాలు, స్వాతంత్ర భారతదేశంలో విడుదలైన మొదటి నాణాలు, స్మారక నాణాలు ఇవన్నీ ఒక్కచోటే ప్రదర్శించబడటం నాణాల ప్రియులకు అసలు నందనవనం. ప్రతి నాణం ఒక విభిన్నమైన కథ చెబుతుంది. అది రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, లేదా సాంస్కృతికంగానూ కావచ్చు. ప్రభుత్వం ప్రత్యేక నాణాలను విడుదల చేస్తూ వస్తోంది. ఈ స్మారక నాణాలు కాలక్రమేణా చరిత్రగా మారుతాయి. ఉదాహరణకు మహాత్మా గాంధీ 150వ జయంతి సందర్భంగా విడుదలైన నాణం ఇండిపెండెన్స్ 50 సంవత్సరాల నాణం, ఇందిరాగాంధీ నివాళిగా విడుదలైన నాణం, సుభాష్ చంద్రబోస్, అంబేద్కర్, అబ్దుల్ కలాం వంటి ప్రముఖుల నాణాలు. ఈ నాణాలు ఒకసారి చూసిన తర్వాత వాటి వెనుక ఉన్న భావోద్వేగాన్ని తెలుసుకోవడం మనకు గర్వంగా అనిపిస్తుంది. ఈ ఎగ్జిబిషన్లో చిన్నారులకు కూడా ఎంతో ప్రత్యేక ప్రాముఖ్యత ఇచ్చారు. చిన్నపిల్లలకు నాణాలు అంటే ఆసక్తి కలిగించేలా కిడ్స్ కార్నర్ ఏర్పాటు చేశారు. అక్కడ పిల్లలు నాణాల చరిత్రపై గేమ్స్, క్విజ్లు, డ్రాయింగ్ పోటీలు ద్వారా నేర్చుకోవచ్చు. నాణాల్లో చరిత్రను ఎలా చదవాలో వారికి పరిచయం చేస్తారు. ఇది విద్య మరియు వినోదం కలబోసిన మిశ్రమం. నుంచి నాణాల కలెక్టర్లు, ప్రైవేట్ డీలర్లు, న్యూమిస్మాటిస్టులు వస్తారు. కొంతమంది తమ సేకరణలో ఉన్న రేర్ కాయిన్స్ను ఇతరులకు అమ్ముతారు. ఇంకొంతమంది అన్వేషణలో ఉన్న నాణాలను కొనుగోలు చేస్తారు. ఒక్కో నాణం లక్షల రూపాయలు విలువకు చేరుకుంటే ఆశ్చర్యపోనవసరం లేదు. అహ్మదాబాద్ నాణాల ప్రదర్శనలో 200 కంటే ఎక్కువ ప్రదర్శకులు పాల్గొంటూ ఉంటారు. దాదాపు 10,000కు పైగా నాణాలు ప్రదర్శించబడతాయి. కొన్ని నాణాలు విదేశాల నుంచి తీసుకొచ్చినవే, కొన్ని నాణాలు ప్రపంచంలో ఒకే ఒక్కటి మాత్రమే ఉండటం మరో విశేషం. నాణం అంటే కేవలం కాయిన్ మాత్రమే కాదు, అది ఒక కాలానికి ప్రతీక. ఉదాహరణకు 1947లో విడుదలైన తొలి స్వాతంత్ర భారత నాణం మన స్వేచ్ఛ యొక్క గుర్తుగా నిలుస్తోంది. అలాగే 1999లో విడుదలైన ఖర్గోష్ రూపం ఉన్న, అంటే ర్యాబిట్ రూపం ఉన్న పిల్లల నాణెం ఇప్పటికీ కలెక్టర్లకు ఒక విలువైన సంపదగా మారింది. ఎడ్వర్డ్, జార్జ్ వంటి పాలకుల ముఖ చిత్రాలు కనిపిస్తాయి. వాటిపై ఉన్న ఇంగ్లీష్ లిపులు, డిజైన్లు ఆ కాలంలో బ్రిటిష్ పాలన ఎలా ఉండేదో మనకు వివరంగా చెబుతాయి. ఈ ప్రదర్శనలో ఆధునిక సాంకేతికతను కూడా వినియోగిస్తున్నారు. కొన్ని ప్రదర్శనలు హోలోగ్రామ్ టెక్నాలజీ, డిజిటల్ ప్రజెంటేషన్ ద్వారా చూపించబడతాయి. కొన్నింటికి QR code scan చేస్తే నాణెం వెనుక ఉన్న చరిత్ర మొబైల్లో కనిపిస్తుంది. ఇది యువతను ఆకర్షించే విధంగా ఉంటుంది. నాణాలు అంటే కేవలం రూపాయి కాదు, అది ఒక రాజ్యాన్ని, ఒక సంస్కృతిని, చరిత్రను ప్రతిబింబించే సాక్ష్యం. అహ్మదాబాద్ నాణాల ప్రదర్శన అనేది ఈ భావాన్ని నిజం చేస్తూ ఉంది. ఇది చరిత్ర ప్రియులకు ఒక అద్భుతమైన పర్యటన లాంటిది. మీరు కూడా చరిత్రను ప్రేమిస్తే, కలెక్షన్కు ఆసక్తి ఉంటే, లేదా కొత్తగా నేర్చుకోవాలి అనుకుంటే ఈ ప్రదర్శన తప్పక సందర్శించండి. ఇది కేవలం చూపుల పండుగ మాత్రమే కాదు, మన మతం, సంస్కృతి, ఆత్మగౌరవాన్ని తెలిపే మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.